ఇంకోటి మీకు ఇష్టం లేని మాట చెప్పనా? ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. ఈ వాక్యం విన్న తర్వాత ఎజ్రా గ్రంథంలో జరిగిన ఇంకోటి ఏంటంటే, ఆయన ఏమంటాడంటే, ఎరా బాబు, మీరు యూదులు, వాళ్ళు యూదులు, మీరు ఇజ్రాయేలీలు, వాళ్ళు ఇజ్రాయేలీలు, మీకు మీరే అప్పులిచ్చుకొని అధికమైన వడ్డీలతోటి వసూలు చేయటం ఇది మీకు దేవుని ప్రజలుగా తగునా? ఇది వాక్యానికి విరోధం అని చెప్తే ఆ వాక్యం విని వాళ్ళందరూ కూడా అసలు వడ్డీని కూడా వదిలేశారట పిల్లలు. అంటే వాక్యం యొక్క ప్రభావం, జ్యోతి అటు ఇటు చూడమాక, సమస్యలు వస్తాయి. చెప్పండి చెప్పండి. అంటే వాక్యానికి ఉన్న శక్తి, ప్రేమించే భార్య కంటే కూడా వాక్యం గొప్పది. మనం విశ్వసించే డబ్బు కంటే కూడా అది చాలా ప్రభావం కలిగినటువంటిది. అందుకే పౌలు ఇక్కడ దావీదు ఏమంటున్నాడు, మీరు వచ్చి వింటే చాలయ్యా బాబు, మీరు వచ్చి వింటే మీరు విన్న వాక్యం మీ జీవితాల్లో అద్భుతాలు చేస్తుంది. మనం ప్రియులారా, పౌలు, పేతురు, యోహానులు ఎవరట వాళ్ళు? విద్య లేని పామరులు. కానీ ఎవరి చేత బోధించబడ్డారు వాళ్ళు? సర్వశక్తిమంతుడైన దేవుని చేత ఉపదేశించబడ్డారు. ఇప్పుడు యేసయ్య లేడు, ఎవరున్నారు? చదువు రాని విద్య లేని ప్రియులారా ఈ యొక్క పామరులు యెరూషలేములో సంఘంలో సేవ చేస్తామని దిగారు ప్రియులారా. ప్రైజ్ లార్డ్. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు. ప్రధాన యాజకుల పంచలన్నీ తడిచిపోయినాయి, సింహాసనాలు కదిలిపోయినాయి, సామ్రాజ్యాలు గడగడగడ వణికాయి. అంత పవర్ ఈ వాక్యంలో ఉంది ప్రియులారా, అంత పవర్. ఈరోజు ఎవడైనా క్రైస్తవుడు చెడిపోయాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆ వ్యక్తిలో దేవుని వాక్యం లేకపోవటం వల్లనే. చెప్పండి, వాక్యం చచ్చిపోయిందా బ్రతికుందా? వాక్యం సజీవమైనటువంటిది. నీ తల్లి, నీ భార్య, నీ పిల్లలు నీతో ఉండరు, కానీ వాక్యం నీ మనసులో హృదయంలో ఉంటే అది నిన్నెక్కడ పడిపోనీయదు, ఎక్కడ చెడిపోనీయదు, ఏ పాపములో నిన్ను పాలిభాగస్తుడిగా ఉండనీయదు. అందుకే వాక్యం ఎక్కడుండాలట? మన మనస్సులో ఉండాలి, మన హృదయంలో ఉండాలి. వాక్యం విని బైబిల్ ఇంట్లో పడేసి పోవటం కాదు, ఆ వాక్యం కూడా నీతో ప్రయాణం చేయాలి.
ఆ వాక్యం నిన్ను నడిపించాలి. అందుకే దావీదు అన్నాడు, ఇది నా పాదాలకు దీపం. ఎందుకో తెలుసా? ఇది నన్ను ఎక్కడ తొట్టిల్లనివ్వదు, ఎక్కడా నా పాదాలను పడిపోనివ్వదు, ఎక్కడా నా పాదాలను జారిపోనివ్వదు. ఈరోజు క్రైస్తవుడా, నువ్వు పడిపోతున్నావు, చెడిపోతున్నావు అంటే నీకు వెలుగైన ఆ వాక్యాన్ని విస్మరించి ఎక్కడో పెట్టేసి నీ ఇష్టానుసారంగా బ్రతికి కుటుంబం, నిన్ను బట్టి కుటుంబం శాపగ్రస్తమైపోతా ఉంది. నీ భక్తిహీనతను బట్టి, నీ అవిధేయతను బట్టి. ఇంటికాడ భార్య పిల్లలు తయారై కూర్చుంటారట. మనోళ్ళు చెప్తుంటారు, పేరు చెప్పలే కానీ, వత్తాన వత్తాన ఇక్కడ పక్కనే ఉన్నాడట, గంట సేపు నుంచి కూడా పక్కనే పక్కనే పక్క ఒత్తినే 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 వత్తాను వత్తాను వత్తాను. తిండి పెట్టడమే కాదు, కుటుంబాన్ని ఆత్మీయంగా కూడా బ్రతికించుకోవాలి, ఆత్మీయంగా కూడా బ్రతికించుకోవాలి ప్రియులారా. అందుకే దావీదు అంటున్నాడు, ఎవడైనా నాశనం కాకుండా బ్రతకాలని ఎవరికైనా ఆశ ఉంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి ప్లీజ్ కమ్, రండి మీరు ప్రియులారా, రండి మీరు. యెహోవా యందలి భయభక్తులు అంటే ఏంటో నేను మీకు నేర్పిస్తాను. ఎంతమంది వింటారండి ఈరోజు? ఈరోజన్నా భయభక్తులు నేర్చుకున్న నేను చెప్పాలంటే మీకు ఒక కండిషన్ ఏంటంటే, ఒక్క నిమిషమే చెప్తాను నేను, ఆ నిమిషం వరకు మీ చేతులు అలాగే ఉంచండి దయచేసి. చూడండి, ఏంటి ఆ భయభక్తులు అంటే, దావీదు అంటున్నాడు ప్రియులారా, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెతకి దానిని వెంటాడుము. అందరం చేతులు దించుదాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇది నిజమైనటువంటి దేవుని అందలి భయభక్తులు. అంటే ఇంత క్లుప్తంగా ఎందుకు ముగించాడు దావీదు? మనం అర్థం చేసుకోవాలి. నీ ప్రతి మాట వింటున్నాడు. యేసుప్రభు చెప్పాడు, నీ నోటి మాటను బట్టే నీకు తీర్పు తీరుస్తానన్నాడు ఆయన. చెప్పండి, నీ నోటి మాటను బట్టే నీకు నేను తీర్పు తీరుస్తానన్నాడు. కాబట్టి నీ నోటి మాటలన్నీ కూడా ఆయన వింటున్నాడు. యెషయాతో చెప్తాడు, చెవులను సృష్టించిన వాడు వినకుండా ఉంటాడా? చెవులను కలగచేసిన వాడు, కళ్ళను కలగచేసిన వాడు చూడకుండా ఉంటాడా? వినకుండా ఉంటాడా? అసలు నిజమైన భక్తి ఏంటంటే, భయం ఏంటంటే ఆయన వింటున్నాడని, ఆయన మన నడతలన్నీ కూడా పరిశీలిస్తున్నాడు. ప్రియులారా, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఎందుకు వెళ్తున్నా? ఇంట్లో ఏం చెప్తున్నా? చెప్పే అడ్రస్ ఏంటి? ఇంట్లో వెళ్ళే అడ్రస్ ఏంటి? ఇంట్లో చెప్పే పని ఏంటి? బయట చేసే పని ఏంటి? మనం మన భార్యలను మన భర్తలను మనం మాయ చేయొచ్చేమో, కానీ సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ఎవ్వరూ మాయ చేయలేరు ప్రియులారా. అది అసాధ్యం. అట్టి అభిప్రాయం మీలో ఎవరికైనా ఉంటే ప్రియులారా, దాన్ని మీరు పక్కన పెట్టండి, దాన్ని పక్కన పెట్టండి. అందుకే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. ఎవ్వరికి కీడు చేయకండి దయచేసి. మీకు మాట చెప్పనా? మేలు చేయకపోయినా కీడు చేయొద్దట. కీడు చేయకపోతే మేలు చేసినట్టేనట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు స్తోత్రం.